Madhu టీవీకి స్వాగతం.
ఈ అగ్గిపుల్లలకి తలలుంటాయి గాని మెదళ్ళు ఉండవంటారండి.
తెలుగు ఇండస్ట్రీలో Rajendra Prasad కు మంచి గుర్తింపు ఉన్న సంగతి తెలిసిందే. క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కెరీర్ మొదలుపెట్టిన Rajendra Prasad ఆ తర్వాత కామెడీ హీరోగా మారారు.
అలాగా పది పైసలకి అంతకంటే స్వరపేటిక వాడను, అందుకే మళ్ళీ అడిగాను అన్నమాట.
తెలుగు ఇండస్ట్రీలో మొదటి కామెడీ హీరోగా Rajendra Prasad నిలిచారు. తెర మీద ఆయన్ను చూస్తేనే నవ్వు వచ్చేలా చేసేవారాయన. ఈ తరంలో కూడా నటిస్తున్నారు. క్యారెక్టర్ ఆర్టిస్టుగా మారి హీరో హీరోయిన్లకు తండ్రి పాత్రలో కనిపిస్తూ మెప్పిస్తున్నారు. తెర మీద అద్భుతంగా నవ్వించే Rajendra Prasad నిజ జీవితంలో మాత్రం విధి అతనితో వింత నాటకమే ఆడిందని చెప్పాలి. తాజాగా Rajendra Prasad ఇంట్లో విషాదం చోటు చేసుకున్న సంగతి తెలిసిందే. ఆయన కూతురు గాయత్రి శుక్రవారం రాత్రి గుండెపోటుతో మరణించారు. కూతురు గాయత్రికి హఠాత్తుగా గుండెపోటు రావడంతో గమనించిన కుటుంబ సభ్యులు ఆమెను చికిత్స నిమిత్తం హైదరాబాద్ ఏఐజీ ఆసుపత్రికి వెంటనే తరలించారు. ఈ క్రమంలో వైద్యులు ఆమెకు చికిత్స అందిస్తుండగానే తుదిశ్వాస విడిచారు. చిన్న వయసులోనే తమ కళ్ల ముందే కూతురు గుండెపోటుతో ప్రాణాలు కోల్పోవడాన్ని చూసిన Rajendra Prasad దంపతులు కన్నీరు మున్నీరవుతున్నారు. Rajendra Prasad చిన్నప్పుడే తన తల్లిని కోల్పోయారు. అమ్మ కోసం ఎదురు చూసి చూసి నా ప్రాణాల మీదకు తెచ్చుకున్నాను. అమ్మ కోసం ఏడ్చి ఏడ్చి తాను కూడా చనిపోయే స్టేజ్కి వచ్చానని అప్పుడు కుటుంబ సభ్యులు కనకదుర్గమ్మ గుడికి తీసుకువెళ్లారు. ఇకపై నీకు కనకదుర్గమ్మే అన్నీ అని చెప్పడంతో అలా కనకదుర్గమ్మనే అమ్మ అని పిలుచుకుంటూ పెరిగానని Rajendra Prasad ఓ సందర్భంలో చెప్పడం జరిగింది. Rajendra Prasad కూతురు గాయత్రి లవ్ మ్యారేజ్ చేసుకోవడంతో ఆమెను దూరం పెట్టారాయన. కొంతకాలం ఇద్దరి మధ్య మాటలు లేవు. అయితే Rajendra Prasad నటించిన బేవర్ సినిమాలో తల్లి తల్లి నా చిట్టి తల్లి, నా ప్రాణాలే పోయాయమ్మా, నువ్వే లేని లోకాన నేను శవమల్లే మిగిలానమ్మా అంటూ సుద్దాల అశోక్ తేజ రాసిన పాట విన్నప్పుడు చిన్నప్పుడు చనిపోయిన తన అమ్మతో పాటు తనతో మాట్లాడడం మానేసిన కూతురు కూడా గుర్తుకు వచ్చి కూతురు గాయత్రిని ఇంటికి పిలిచి బోరున విలపించారట Rajendra Prasad.
తల్లి నా చిట్టి తల్లి నా ప్రాణాలే పోయాయమ్మ.
ఈ పాట విన్నాక నాకు తన కుమార్తెపై కోపం పోయిందని,
లేను నాకు ఎదురైతే అదృష్టం నాదనుకున్నా.
అమ్మ చనిపోయినప్పుడు ఎలా అయితే ఏడ్చానో అలా ఏడ్చేశా అని ఈ రెండు సంఘటనలు గుర్తు చేసుకుని బాధపడ్డానని Rajendra Prasad తెలిపారు. ఏ అమ్మవారినైతే అమ్మగా Rajendra Prasad భావించారో ఆ అమ్మవారికి ఇష్టమైన దసరా రోజుల్లోనే తన కుమార్తెను కోల్పోయారు. అప్పుడు అమ్మ, ఇప్పుడు కుమార్తె ఇద్దరూ మనోడిని వదిలి ఒంటరిని చేసి వెళ్లిపోయారు.